KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
కొండేపి సీతారామ కళ్యాణ మండపంలో టీడీపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మంత్రి doctor Dola Shri Balaveeranjaneya Swamy, maritime board chairman Damacharla Satya, TDP zonal incharge Bhumireddy Ram Bhupal Reddy పాల్గొన్నారు. నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామ కమిటీలు ఇప్పటికే ఏర్పాటు చేసినట్లు, మండల కమిటీలను పూర్తి చేసే దిశగా చర్యలు తీసుకున్నట్టు తెలిపారు. పార్టీ బలోపేతం కోసం గ్రామ, మండల, జిల్లా స్థాయిలో సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రతి 2 సంవత్సరాలకోసారి సంస్థాగత సమీక్షలు నిర్వహించి పార్టీ మరింత బలపడేలా చర్యలు కొనసాగుతాయని తెలిపారు. కష్టకాలంలోనూ పార్టీకి అండగా నిలిచిన ప్రతి కుటుంబానికి గౌరవం లభించేలా కృషి చేస్తామని స్పష్టం చేశారు. మహిళా టీడీపీ, యువత విభాగాలు కలిసి పనిచేయాలని నిర్ణయించారు.
కార్యకర్తలకు ప్లస్ అందరికీ కూడా, పత్రికా విలేకరులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మనము గత 3 నెలల నుంచి కూడా మన గ్రామ కమిటీ తయారు చేస్తున్నాము. ఆ గ్రామ కమిటీ అయిన తర్వాత మన మండల కమిటీలకు ఈ రోజున మన ఏకాభిప్రాయంతో మనం కూడా.
ముఖ్యమంత్రి గారు మారిటైమ్ బోర్డు చైర్మన్గా బాధ్యతలు అప్పగించి మీ నియోజకవర్గాన్ని గౌరవించడం జరిగింది. అంతేకాకుండా మనం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సంస్థాగత ఎన్నికలను నిర్వహించుకుంటూ ఉంటాం. భారతదేశంలో అనేకమైన రాజకీయ పార్టీలు
మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు కూడా వాళ్ళందరికీ తెలియజేస్తా ఉన్నా. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు 1983 నుంచి అటు తెలుగుదేశం పార్టీకి, దామచర్ల కుటుంబానికి విధేయతగా ఉండి ఎవరైతే ఈ యొక్క పదవుల్ని అన్ని గ్రామాల నాయకులతో సంప్రదించి మండల నాయకత్వాన్ని అటు మన మీరు బాగా యాక్టివ్గా ఉండి పార్టీకి కూడా మీ సమయం కేటాయించాలని, ఎవరైతే పదవులు తీసుకుంటున్నారో వాళ్ళు కేవలం ఇది అలంకారప్రాయం కాదు, తప్పకుండా ఇచ్చిన ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్గా బాధ్యతగా చేయాలని కూడా.
ఈ 30వ తేదీ లోపల కార్యక్రమాలు చేయాలి. మనకి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా తెలుగు మహిళా విభాగం ద్వారా. దాని ద్వారా మళ్ళా ఈ పథకాలతో పాటు సూపర్ 6 అన్ని కూడా చెప్పాల్సి, మనం చెప్పేటువంటి చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్క నాయకుడి మీద కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు నీరు చెట్టు సంబంధించిన పెండింగ్ బిల్స్ కూడా ప్రభుత్వం విడుదల చేసింది. అయితే అవి తెచ్చిస్తే మనం ముందుకు తీసుకెళ్తాం. మనం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ఇచ్చి క్లీన్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాము. ఈరోజు పెన్షన్లు తీసేస్తారని చెప్పేసి ఆ మీడియా చెప్తుంటే ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం అవగాహన లేకుండా అవసరం నిన్న రివ్యూ చేసి ఇచ్చారు. కాకపోతే ఎవరికైనా పెన్షన్ తీసేసిన నోటీస్ వస్తే మీరు సచివాలయం ఎండిఓ ద్వారా అప్పీల్ చేసుకుంటే మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు హాస్పిటల్కి. ఈ హాస్పిటల్ 2000 ఆ రోజు 200 2000 చేసినా, 2000 4000 చేసినా మన ప్రభుత్వం చేసాం. మధ్యలో 2000 3000 వేయడానికి వాళ్ళు ఆప్సపాలు పడ్డ విషయాన్ని కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా దీపం రెండు పథకం ఆ అమౌంట్స్ కోఆర్డినేట్ చేశారంటే అర్హత గల అందరికీ కూడా దీపం రెండు పథకం డబ్బులు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా తల్లి వందనం కూడా అందరికీ పేమెంట్ చేశారు. కేంద్రం ఇచ్చిన దానికి అదనంగా మనం 5,000 కలిపి 7,000 రూపాయలు మనం అందరికీ తెలుసు. మన పెన్షన్ తీసేది మనం శ్రీకాకుళం, చిత్తూరు, కడప, కర్నూలు ప్రాంతాలు మన పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసి ఊళ్ళో లేదన్నారు. మనం అక్కడ పోయి తెలుసుకోవాలంటే 3 నెలలు రద్దు చేశారు. బతికున్నటువంటి చంపేసినట్టు చూపించారు. బయట వాళ్ళు ఎక్కడ తీసుకొచ్చి మ్యాపింగ్ చేసి వాళ్ళకి ఆ పెన్షన్ రాకుండా చేశారు. ఈరోజు రేషన్ కార్డు కూడా లేకుండా చేశారు వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి వల్ల. మనం అలాంటి తప్పుడు పనులు చేయాలి. వెరిఫికేషన్ చేసి అర్హత ఉన్నటువంటి వాళ్ళకి మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఉత్తర్వులు ఇచ్చారు. ఇప్పుడు కూడా మీ దగ్గరికి ఎవరన్నా కాకుండా ఉన్నట్టయితే మీ దగ్గర పెండింగ్ ఉన్న వాటన్నిటిని కూడా అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు రాకుండా ఉన్నట్టయితే దాన్ని కూడా కనెక్ట్ చేసేస్తే రాబోయే 1-2 నెలల్లో ఆ బిల్స్ కూడా పే చేసేదానికి ముఖ్యమంత్రి గారు చాలా గట్టి పట్టుదలతో ఉన్న విషయాన్ని మీరు తెలియజేస్తాను. అంతేకాకుండా ఈరోజు మనం చేసినటువంటి పథకాలు సూపర్ 6 లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్. ఇంకో విషయం ఏంటంటే పార్టీ పరంగా కార్యక్రమాలు మనం ప్రజల్లో తీసుకెళ్లాల్సినటువంటి ఆలోచన. అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా ఎప్పటికప్పుడు ప్రతి సంఘటన కూడా ప్రజల్లో మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సుపరిపాలన తొలి కార్యక్రమం కూడా మన దగ్గర చాలా మంది చేశారు. కొన్ని చోట్ల అయితే అందరికీ తెలుసు. మన పెన్షన్ తీసేది కూడా శ్రీకాకుళం, చిత్తూరు, కడప, కర్నూలు ప్రాంతాలు మన పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసి ఊళ్ళో లేదన్నారు. మనం అక్కడ పోయి తెలుసుకోవాలంటే 3 నెలలు రద్దు చేశారు. బతికున్నటువంటి చంపేసినట్టు చూపించారు. బయట వాళ్ళు ఎక్కడ తీసుకొచ్చి మ్యాపింగ్ చేసి వాళ్ళకి ఆ పెన్షన్ రాకుండా చేశారు. ఈరోజు రేషన్ కార్డు కూడా లేకుండా చేశారు వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి వల్ల. మనం అలాంటి తప్పుడు పనులు చేయాలి. వెరిఫికేషన్ చేసి అర్హత ఉన్నటువంటి వాళ్ళకి మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఉత్తర్వులు ఇచ్చారు. ఇప్పుడు కూడా మీ దగ్గరికి ఎవరన్నా పెన్షన్ ఇంతకుముందు ఎప్పటిలాగా మండలాల్లో కూర్చొని మనం మండల కమిటీని నిర్ణయం చేసుకొని ఈరోజు మండల కమిటీలు, అనుబంధ కమిటీని ఏ మండలానికి ఆ మండలాలుగా పూర్తి చేసుకుంటారని మీ అందరూ సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు సత్య గారికి, నాకు, అదేవిధంగా రాంగోపాల్ రెడ్డి గారికి కూడా మన ముఖ్యమంత్రి గారు పార్టీ మీటింగ్ కూడా ఉంది. దీంతో పాటు రేపు జిల్లా పార్టీ జిల్లా కమిటీ ఎన్నికలు కూడా రేపు మన జిల్లాలో జరగబోతున్నాయనే విషయం తెలియజేసుకుంటూ, మీరు పెద్దలు మాట్లాడిన తర్వాత ఈ కమిటీల ఎన్నికకు మీ అందరూ సహకరించి వీలైనంత వరకు కూడాను ఒక ఏకాభిప్రాయంతో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%. 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805221525.